నమస్తే, welcome to 24/7. తాజాగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసిన వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నారా? కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితమైన నేపథ్యంలో విపక్ష హోదా కూడా దక్కకపోవడంతో వచ్చే 5 ఏళ్లు కూటమి సర్కార్ను, ముఖ్యంగా సీఎం చంద్రబాబును ఎదిరించి నిలవలేని ఆయన ఓ నిర్ణయానికి వచ్చారా అంటే అవుననే అంటున్నారు పరిశీలకులు. ఈ క్రమంలో పులివెందుల ఎమ్మెల్యే స్థానానికి జగన్ రాజీనామా చేస్తారని, అదేవిధంగా తన సోదరుడు kadapa ఎంపీ ys Avinash రెడ్డితో కూడా రాజీనామా చేయిస్తారని ప్రచారం జరుగుతుంది. ఆ వెంటనే kadapa ఎంపీ స్థానానికి జరిగే ఉప ఎన్నికల్లో జగన్ పోటీ చేస్తారని, పులివెందుల స్థానానికి జరిగే ఉప ఎన్నికల్లో తన మాతృమూర్తి విజయలక్ష్మి లేదా సతీమణి వైఎస్ భారతీలను రంగంలోకి దింపుతారని కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం ఊపందుకుంది. అదే సమయంలో భారతీకి వైసీపీ రాష్ట్ర పగ్గాలు అప్పగించి తాను ఢిల్లీకే పరిమితమయ్యేలా జగన్ ప్లాన్ చేస్తున్నట్టు ఈ ప్రచారం దాటి చెబుతుంది. ఎంపీగా ఉంటే తనపై నమోదైన అక్రమాస్తుల కేసులను మేనేజ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుందని కూడా ఆయన తలపోస్తున్నట్టు సోషల్ మీడియా భావిస్తోంది. అదే సమయంలో ఢిల్లీ రాజకీయాల్లోనూ కీలకం కావచ్చన్నది ఆయన ఆలోచనగా ఉన్నట్టు చెబుతున్నారు. సోమవారం జరగనున్న దివంగత ముఖ్యమంత్రి తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతిని పురస్కరించుకొని kadapa లోని ఇడుపులపాయలో ఉన్న వైఎస్ సమాధి వద్ద జగన్ నివాళులర్పించనున్నారు. ఈ సందర్భంగా ఆయన తన రాజీనామా ప్రకటన చేసే అవకాశం ఉందని సోషల్ మీడియాలో ప్రచారం జోరందటం గమనార్హం. 2019లో జరిగిన ఎన్నికల్లో 151 స్థానాల్లో విజయం దక్కించుకున్న వైసీపీ తాజాగా జరిగిన ఎన్నికల్లో నేలమట్టమైంది. దీంతో గత 5 ఏళ్లు మితిమీరిన స్థాయిలో అధికారం చలాయించిన జగన్ కు ఇప్పుడు ఎటూ పోలేని పరిస్థితి ఏర్పడింది. పైగా అసెంబ్లీలో 11 స్థానాలే ఉండడంతో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కే పరిస్థితి కనిపించడం లేదు. తమకు సంఖ్యాబలం లేకున్నా ప్రధాన ప్రతిపక్ష హోదా కట్టబెట్టాలంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి జగన్ లేఖ రాశారు. అయినప్పటికీ నిబంధనల మేరకు ఆయన కోరికను మన్నించే పరిస్థితి, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చే పరిస్థితి లేకుండా పోయాయి. దీంతో జగన్ కేవలం సాధారణ ఎమ్మెల్యేగానే మిగిలిపోనున్నారు. జగన్ స్వభావాన్ని బట్టి చూస్తే ఈ పరిస్థితిని జీర్ణించుకునే అవకాశం ఆయనకు లేదని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. దీంతో ఎమ్మెల్యేగా తప్పుకోవటమే మంచిదనే భావనలో ఆయన ఉన్నట్టు వైసీపీ వర్గాలు కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. పైగా వచ్చే ఎన్నికల వరకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా సీఎం చంద్రబాబును ఎదిరించి నిలబడే పరిస్థితి కూడా ఆయనకు లేదని అంటున్నాయి. అటు సభలోనూ ఇటు బయట కూడా జగన్ పరిస్థితి దారుణంగానే ఉంటుందని ఆయా వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ క్రమంలోనే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయటం ఉత్తమమని జగన్ భావిస్తున్నట్టు వైసీపీ వర్గాల్లోనూ జోరుగా చర్చ సాగుతుందని సమాచారం. అయితే ఈ ప్రచారాన్ని సీనియర్లు కొందరు ఖండిస్తున్నారు. అలాంటిదేమీ ఉండదని అంటున్నా ప్రచారం మాత్రం జోరుగా జరుగుతుంది. పులివెందుల ఎమ్మెల్యే స్థానానికి రాజీనామా చేసిన అనంతరం kadapa ఎంపీగా జగన్ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు మానసికంగా సిద్ధమైనట్టు తెలుస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో జోరుగా జరుగుతున్న ప్రచారాన్ని గమనిస్తే ఎంపీగా గెలిచిన తర్వాత ఢిల్లీలో ఉంటూ అక్కడి వైసీపీ రాజకీయాలను చక్కబెట్టుకునే దిశగా jagan ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ముఖ్యంగా తనపై ఉన్న అక్రమాస్తుల కేసులను ఢిల్లీ స్థాయిలో మేనేజ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుందని ఆయన భావిస్తున్నట్టు పార్టీ వర్గాల్లోనూ చర్చ సాగుతుంది. ఇదే సమయంలో రాష్ట్ర వైసీపీ బాధ్యతలను తన సతీమణి వైఎస్ భారతికి అప్పగించే యోచనలో jagan ఉన్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే ఈ ప్రచారాన్ని వైసీపీ సీనియర్లు నిర్ధారించటం లేదు. కానీ jagan మనస్తత్వం తెలిసిన వారు ఏమైనా జరగొచ్చని అంటున్నారు. పరిస్థితి ఎలా ఉన్నా తన ఈగోకు ప్రాధాన్యం ఇచ్చే jagan ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఆశ్చర్యం లేదని చెప్తున్నారు. ఒకవేళ వైఎస్ జయంతి సందర్భంగా కాకపోయినా వచ్చే 2-3 మాసాల్లో అయినా jagan తాను అనుకున్నదే చేస్తారని ఆయన సన్నిహితులు అంచనా వేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.